నమస్కారం రైతు బంధువులారా, మీరు సంపాదించే ప్రతి ధాన్యం వెనుక మీ నిండు నిద్రలేని కష్టం ఉంటుంది. కానీ ఈ మారిన కాలంలో వ్యవసాయం మరింత సవాళ్లను ఎదుర్కొంటోంది. మారుతున్న వాతావరణం, పంటల ధరల ఊగిసలాట, నకిలీ విత్తనాలు, అధిక ఖర్చులు. ఇవన్నీ చూస్తుంటే మనకు సరైన మార్గదర్శకత అవసరం. ఏదైనా పథకం కాని ఇతరత్రా విషయాలను రైతుల గురించి తెలుసుకొనుటకు మన ఛానెల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. పీఎం కిసాన్ యోజన పథకం 19వ విడతకు సంబంధించి గత ఫిబ్రవరి నెలలోనే డబ్బులు రైతుల ఖాతాల్లో జమయ్యాయి. 20వ విడత డబ్బులు అతి త్వరలో రైతుల ఖాతాల్లో జమవ్వనున్నాయి. దేశవ్యాప్తంగా ఉన్న రైతులను ఆదుకోవడానికి కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ యోజన పథకాన్ని ప్రవేశపెట్టిన సంగతి తెలిసిందే. ఈ పథకం కింద అర్హులైన రైతుల ఖాతాల్లో ప్రతి ఏటా 3 సార్లు 2000 రూపాయల చొప్పున డబ్బులు జమ అవుతున్నాయి. ఇక పీఎం కిసాన్ యోజన 20వ విడత డబ్బులు అతి త్వరలో రైతుల ఖాతాల్లో జమవ్వనున్నాయి. జూన్ నెలలో డబ్బులు రైతుల ఖాతాల్లో పడే అవకాశం ఉంది. 19వ విడతకు సంబంధించి గత ఫిబ్రవరి నెలలోనే డబ్బులు రైతుల ఖాతాల్లో జమయ్యాయి. పీఎం కిసాన్ యోజన 20వ విడతకు సంబంధించి అర్హులైన రైతుల లిస్టు ఇప్పటికే విడుదల అయింది. లిస్టులో పేరు ఉన్న వారి ఖాతాల్లోకి మాత్రమే డబ్బులు పడనున్నాయి. ఆ లిస్టులో మీ పేరు ఉందో లేదో తెలుసుకోవాలంటే ఈ విధంగా చేయండి. 1. మొదటగా మీరు PM Kisan Yojana official website pmkisan.gov.in/ లోకి వెళ్ళాలి. 2. అక్కడ ఫార్మర్స్ కార్నర్ సెక్షన్లోకి వెళ్ళాలి. 3. అక్కడ బెనిఫిషియరీ లిస్ట్ ఉంటుంది. దాన్ని క్లిక్ చేయండి. 4. అక్కడ మీ జిల్లా పేరు, గ్రామం పేరు తదితర వివరాలు ఇవ్వాలి. 5. మీరు ఇచ్చిన సమాచారం సరైనదా కాదా అని చెక్ చేసుకొని గెట్ రిపోర్ట్ పై క్లిక్ చేయండి. 6. అప్పుడు రిపోర్టు స్క్రీన్పై కనిపిస్తుంది. లిస్టులో మీ పేరు లేకపోతే ఎక్కడో తప్పు జరిగిందని గుర్తించాలి. మీరు గనుక మీ ఆధార్ కార్డు నెంబర్ను గాని, మొబైల్ నెంబర్ను గానీ పథకానికి లింక్ చేయకపోయి ఉంటే డబ్బులు పడవు. ఒకవేళ మీ మొబైల్ నెంబర్ లింక్ చేసి ఉంటే పథకానికి సంబంధించిన వివరాలు మెసేజ్ల రూపంలో వస్తూ ఉంటాయి. ఆధార్ లింక్ చేయటం అన్నది కూడా కేవైసీకి చాలా అవసరం. వీటితో పాటు రైతు తన పొలానికి సంబంధించిన వివరాలు తప్పుగా ఇచ్చినా కూడా డబ్బులు పడవు. మీరు రైతుగా చేసే కష్టం వెలకట్టలేనిది. అదే కృషిని మేము కూడా చేస్తున్నాము, మీకు అవసరమైన వ్యవసాయ సమాచారాన్ని సరైన సమయంలో అందించేందుకు. మీకు rythu vedhika మన ఛానెల్ ఉపయోగంగా అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. వీడియోలు మీకు నచ్చితే కామెంట్ చేయండి. మన ప్రయోజనాల కోసం మనమే కలిసి ముందుకు సాగుదాం. మీ ఆదరణే మా బలం.